జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో 108 భైరవులు ఉన్నారు. అందులో సంహార భైరవుడు. కాశీఖండం ప్రకారం అనేక అనేక భైరవులు, ఒక్కొక్క భైరవునికి ఒక్కొక్క చరిత్ర కలదు. ఈ సంహార భైరవుని యొక్క ఆరాధన వలన మనకున్న దుష్ట గ్రహములు మరియు గొప్ప నరదిష్టి, అనేక కోర్టు సమస్యలు, అనేక భయంకరమైన విపత్తుల నుండి అవలీలగా బయటపడగలము. ఎవరు ఓం సంహార భైరవాయ నమః అని జపిస్తారో వారికి ఈ మహాకాలభైరవుని అనుగ్రహం కలిగి, విశ్వనాథుని ప్రేమ కలిగి, తద్వారా దేవతలు అనేక అనేక సహాయములు వీరికి చేయను. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.